కప్పు కిస్మిస్లు కొంచెం, జీడిపప్పులు కొంచెం, గోధుమల్ని నానబెట్టుకుని పాలు తీసుకోవాలి. ఇలా పాలు మిక్సీలో పట్టుకుని మనం దానిలో ఈ చిన్న గిన్నె పంచదార దీనిలో కలుపుకోవాలి. పంచదార ఇలా కలుపుకోవాలి. దీనిలో కొంచెం నెయ్యి, స్పూన్లు వచ్చేలా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఇందులో నెయ్యి వేసుకున్నాం. నెయ్యి వేసుకుని ఈ జీడిపప్పులన్నీ దానిలో వేసుకోవాలి. జీడిపప్పులన్నీ దానిలో వేయించుకోవాలి. దోరగా వేయించుకుని ఎంతసేపు ఎంత ఎలా అనుకోవాలి ప్యాన్లో అనుకుని ఇది మనం సిద్ధం చేసుకున్న గోధుమల పాలు, పంచదార, కలర్ రెండు కలిపి దీనిలో ఇలా పోసుకోవాలి.
స్టాప్.
ముక్కల్లాగా కట్ చేసుకుని ముక్కలు ముక్కలుగా.